అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం గ్రామంలో జరగబోయే బ్రహ్మోత్సవాలు మరియు రథోత్సవము కార్యక్రమంపై ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ ఆదేశాల మేరకు ఆర్డీఓ కేశవనాయుడు అధ్యక్షతన మండల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ఎంపీపీ దాసరి సునీత మరియు మండలంలోని అన్ని శాఖ అధికారులు హాజరు కావడం జరిగింది. హాజరైన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆర్డీఓ అధికారులకు సూచించారు.
ఊరు మంది.
సమన్వయపరిచి ఒక సమీక్ష సమావేశం నిర్వహించడం మొట్టమొదటిసారి మీ ఆధ్వర్యంలో.
చూపించేసి మీ 20 క్యాన్లు ఇక్కడ పెట్టాయని చెప్పి వాళ్ళు ఎవరినో చెప్తే, ఎంపీడీఓ చెప్తే ఎంపీడీఓ ఒక క్యాండిడేట్ అక్కడ మనం ఓన్లీ ప్లాస్టిక్ గ్లాసులు కొనుక్కొచ్చుకుంటే సరిపోతుంది. తాగేది నలుగురు చెప్పినా నాలుగు 20లు 80 క్యాన్లు వస్తాయి. పోయినసారి నేను లేదు, మీరే ఉన్నారా? సో మీకు అంచనా ఉంటుంది. రైట్. మీరు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు స్టాండ్ బై పెట్టుకోండి క్యాన్స్. ఇప్పుడు మనకు మినరల్ వాటర్ ప్లాంట్స్ తయారు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఎవరికో ఇద్దరు ముగ్గురికి చెప్పండి, ఒక్కొక్కరు 10 10 క్యాన్లు డస్ట్బిన్ పెట్టేసి తాగిన వాళ్ళు గ్లాస్ తీసుకొని డస్ట్బిన్ వేస్తారు, మంచిగా తాగేసి వెళ్ళిపోతూ ఉంటారు. వహించకుండా జాగ్రత్తగా, ఎందుకంటే సంవత్సరానికి ఒక్కరోజు జరిగే
దేవుని మోసే పల్లకి సేవ చేసేవాళ్ళు కానీ డ్యూటీలు పట్టేవాళ్ళు.
ఫిబ్రవరి 1వ తారీఖు కొండమీది వెంకటరమణ స్వామి ఆలయంలో జరిగే రథోత్సవం కార్యక్రమం సంబంధించి 25 తారీఖు 25 జనవరి నుంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. 1వ తారీఖు ఫిబ్రవరి 1వ తారీఖు నాడు రథోత్సవం జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించి ఏర్పాట్లు endowment department, revenue, police, Panchayati Raj, electricity, RWS అందరితో కలిపి ఇక్కడ జరగబోయే, ఎందుకంటే ఎక్కువ మంది భక్తులు వేల సంఖ్యలో వస్తారు కాబట్టి ఇక్కడ వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకోకుండా రోడ్డుకు సంబంధించి కానీ, విద్యుత్ సౌకర్యం గురించి కానీ, తాగునీటి సౌకర్యం కానీ, పారిశుద్ధ్యం కానీ, అలాగే వచ్చే వాహనాల పార్కింగ్ ప్లేస్కు సంబంధించి కానీ, వచ్చే రద్దీని నియంత్రించే విషయంలో క్యూ లైన్లు ఏర్పాటు చేయడం కానీ పోలీస్ శాఖ వారితో అందరితో కూడా సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు గారు కూడా రావాల్సి ఉండింది, బట్ సమావేశానికి వేరే ఇతర కార్యక్రమాల్లో బిజీ ఉన్నందువల్ల గౌరవ శాసనసభ్యులు వారు రాలేకపోయారు. వారి ఆదేశాల మేరకు నేను ఇక్కడ సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఆలయ కమిటీ సభ్యులు కూడా హాజరై వాళ్ళ వారి అభిప్రాయాలను కూడా తెలియజేశారు. గత వారంలో కూడా మేము సమీక్ష నిర్వహించుకున్నాం. ఇప్పుడు రేపు 2-3 రోజులే ఉంది కాబట్టి మనకి ఎవరెవరు ఏమేమి ఏర్పాటు చేయాలన్న దాని మీద అందరి డిపార్ట్మెంట్ల వాళ్లకు తగు సూచనలు ఇచ్చాం. అందరం కూడా ఒక ఐకమత్యంతో కలిసి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పి వచ్చే వాళ్ళందరూ కూడా భక్తులు సంయమనంతో జాగ్రత్తగా వచ్చి దేవుని దర్శించుకొని వాళ్ళ భక్తికి ప్రీతిపాత్రులుగా కావాలని అందరినీ కోరుకుంటూ, వచ్చే వాళ్ళు ఎక్కువ మంది వాహనాల్లో కాకుండా ఒక్కొక్కరు ఒక్కొక్క వాహనంలో కాకుండా తక్కువ వాహనాలు తీసుకొని వస్తే ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పి భక్తులందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కొండమీదరాయని బ్రహ్మోత్సవాల సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల అనుసారము ఆర్డీఓ గారి అధ్యక్షతన కమిటీ సమన్వయ మీటింగ్ అనేది జరిగింది. మరియు భక్తులందరూ ఈ సంవత్సరము ఈ కొండమీదరాయుడిని దర్శించుకునే విధంగా మరియు సౌకర్యాలను కల్పిస్తూ అధికారులతో కోఆర్డినేషన్ చేయటం జరిగింది. మరి ముఖ్యంగా ప్రతి సంవత్సరం చేసే సదుపాయాలతో పాటు ఈరోజు ముఖ్యంగా కొండమీదనికి బస్సు సౌకర్యం అనేది కల్పించడం జరిగింది. అదేవిధంగా హెల్త్ క్యాంపులు కానీ పెట్టడం జరిగింది. ప్రజలకు ఏవైతే తాగునీటి సమస్య రాకుండా వారికి అన్నిటి కల్పిస్తూ ఆదేశాలను అందించడం జరిగింది. మరియు భక్తులందరూ ఆ కొండమీద రాయుని ఆశీస్సులతో దర్శించుకోవాలని కోరుకుంటూ thank you. మహిళలకు ముఖ్య గమనిక, మీరు బంగారు ఆభరణాలు వేసుకొని దేవుని దర్శనానికి వస్తుంటారు. మళ్ళీ ఆ వస్తువులను జాగ్రత్తగా ఉండేసుకోవాల్సిన బాధ్యత కానీ మీ మీద ఉందని ఒకసారి గమనించుకోవాల్సింది. దానితో పాటు పోలీసు భద్రత కానీ మీకు ప్రతి చోట ఉంటుంది అని మన జాగ్రత్తగా మన బంగారును కాపాడుకునే బాధ్యత కానీ మీదే అని చిన్న పిల్లల్ని కానీ జాగ్రత్తగా తీసుకొచ్చి తీసుకువెళ్ళండి. అదేవిధంగా వెహికల్ పార్కింగ్ కానీ కొండ మీదకు ఉండవు, జాగ్రత్తగా నడుచుకొని వచ్చి మీకు అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉంటాయి. వాటన్నిటిని ఉపయోగించుకొని ఆ కొండ మీద రాయిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాను.
అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం మండలం మరియు గ్రామంలో ఉన్న శ్రీ కొండమీద వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల 25వ తేదీ నుంచి ఫిబ్రవరి 3వ తేదీ వరకు ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా 1వ తేదీన, ఫిబ్రవరి 1వ తేదీన అత్యంత ముఖ్యమైన ఘట్టం బ్రహ్మరథోత్సవం జరుగుతుంది. ఈ రథోత్సవం సందర్భంగా వేలాది మంది భక్తులు తరలి వస్తున్నారని చుట్టుపక్కల గ్రామాల నుంచి అంచనా వేస్తున్నాము. వారికి తగ్గట్టుగానే అన్ని ఏర్పాట్లు దేవుని దర్శనార్థం వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా చేయడానికి వాళ్ళకి తగిన ఏర్పాట్లన్నీ కూడా ఈ రోజున గౌరవనీయులు శాసనసభ్యులు బండారు శ్రావణిశ్రీ మేడం గారు వారి ఆదేశాల మేరకు ఆర్డీఓ గారు మరియు వివిధ డిపార్ట్మెంట్ అధికారులు, police department, electricity department, R&B అధికారులు మరియు వాటర్ సప్లై అధికారులు, వివిధ డిపార్ట్మెంట్ అధికారులందరూ ఈ రోజున సమీక్షా సమావేశాన్ని ఆర్డీఓ గారి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పలు సూచనలు కూడా చేయడం జరిగింది. భక్తులకు మెరుగైన సౌకర్యాలు అందజేయుటకు వారి యొక్క సహాయ సహకారాలు కోరుతూ ఈ రోజున సమీక్ష సమావేశంలో ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా అధికారులందరూ ఈ పాలు పంచుకొని భక్తులకు మెరుగైన సౌకర్యాలు అందజేస్తామని కూడా తెలియజేశారు. కావున బ్రహ్మరథోత్సవానికి ఇచ్చే భక్తులు స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఈసారి బ్రహ్మోత్సవాల్లో ప్రత్యేక ఆకర్షణగా అఖండ జ్యోతిని కొండపైన వెలిగించడం జరుగుతుంది. ఈ అఖండ జ్యోతి దాదాపుగా 1000 లీటర్ల నెయ్యి మరియు 500 మీటర్ల ఒత్తితో తయారు చేయించడం జరుగుతుంది. ఈ అఖండ జ్యోతిని చూడడానికి విశేషంగా భక్తులు తరలి వస్తారు. రథోత్సవం రోజున సాయంకాలం 7 గంటలకు ఆ కార్యక్రమం ప్రారంభమవుతుంది. మరియు అలాగే ఈ కొండ చుట్టూ కూడా ఈసారి గిరి ప్రదక్షిణ భక్తాదుల సహకారంతో చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో ఈ దేవాలయము అరుణాచలం టైప్లో ఉండబోతుంది. దీనికి భక్తుల యొక్క సహాయ సహకారాలు కూడా అందించవలసిందిగా కోరుచున్నాను.